ఏకామరనాథుడు కామాక్షిదేవి మాట వినగానే నాకు ఒళ్ళు పులకరించిందమ్మా కంచి క్షేత్రంతో సమానమైన క్షేత్రం ఇది కంచి క్షేత్రం కంచిలో ఉంటాడు ఏకామరనాథుడు కంచిలో ఉంటుంది కామాక్షిదేవి ఇంకెక్కెక్కడు ఉంటారండి వారు వచ్చి మీకు దగ్గరలో ఇక్కడ ఈ ఇరుకు సందులో మీకోసం కూర్చున్నాడైంది ఇంతకంటే గొప్ప క్షేత్రం ఉంటుందో మీరు ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరు నేను చెబుతున్నాను మొహమాటం లేకుండా కంచి పరమాచార్య సాక్షి మీరు కంచి వెళ్ళవలసిన అవసరం లేదు ఇక్కడికే వెళ్ళడం సరిపోతుంది ఉన్నది ఆయనే నేను మీకోసం ఇక్కడికి వచ్చాను అయ్యి నువ్వు సంచి వేసుకుని కంచిపోయిన తీర్తావు ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళడం అది కూడా ఏకరించినట్టు వెళ్ళడం ద్వార వచ్చినాడు వెళ్ళడం తొక్కించినట్టు చచ్చిపోవడం ఏం కర్మండి అది ఇక్కడ లీడర్ దేవుడు ముక్కోటి ఏకాదశి నాడు కూడా వెళ్ళాలి కానీ సిద్ధాంతం ఏం లేదమ్మా శివుడు ఆలయానికి వచ్చి చూడండి ఏదైనా పుణ్యమే ఏదైనా పుణ్యమే ఏ ఆలయమైనా పుణ్యమే మీకు ఆ దగ్గరున్న ఆలయానికి వెళ్ళాలి కానీ అందరూ కలిసి తిరపతి వెళ్ళిపోతే ఇప్పటికే పేడకల్లు వస్తున్నాయి వాళ్ళకి ఏం చేయాలరా బాబు పది రోజులు అని ముక్కోటి ఏకాదశి దర్శనం పదిహేను రోజులు పెడతారు ముక్కోటి ఏకాదశి అంటేనే ఒకరోజు నువ్వు పది రోజులు ఎలా పెడతావు అంటే శాస్త్రం పోయింది పక్కకి శాస్త్రం పోయింది పది రోజులు దర్శనం ఎలా పెడతారంటే పది రోజులు ఏకాశం ఉంటుందా ఎందుకు చేస్తున్నారు మరి ఏం చేయమంటావు కోటి మంది వస్తుంటే అంటే మన పిచ్చే మన పిచ్చే శాస్త్రాలని పక్కగట్టేలా కట్టేలా చేస్తుంది వెనకటి ఎవరో విద్యార్థులు కార్తీక సోమవారం నాడు సెలవు అడిగారట హెడ్ మాస్టర్ సోమవారం సెలవు అంటే ఉపవాసం ఉంటారు కదా అందుకని సార్ ఆదివారం ఎలాగో సెలవు వాళ్ళ దృష్టి ఏంటంటే ఆదివారం ఎలాగో సోమవారం కూడా వచ్చి చెక్కేద్దామని రెండు రోజులు సెలవు వస్తుంది అని శనివారం వెళ్ళి హెడ్ మాస్టర్ దగ్గర గొడబెట్టారు మాకు సోమవారం సెలవు సోమవారం సెలవు ఎలా ఇస్తారు రా ఆదివారం అంటే ఇస్తారు కానీ ఏంటది అని నేను ఇవ్వను అన్నట్టు అంటే వీళ్ళు ఏదో చెప్పాలి కదా అని పూర్వం మీకంటే ఉన్న హెడ్ మాస్టర్ ఇచ్చారండి అన్నట్టు అంటే ఇస్తాడు ఆయన తర్వాత అప్పుడు అది ఆదివారం వచ్చి ఉంటుందిరా అన్నట్టు నమస్సివాయ మరి తెలివి కోడిటి పిల్లలకి తెలివితే హెడ్ మాస్టర్కి ఎన్ని ఉంటాయి అప్పుడు అది ఆదివారం వచ్చి ఉంటుందిరా అన్నట్టు ఓహో అనుకుని వెళ్ళిపోయారు వాడు వీళ్ళంత గొప్పవాళ్ళు అర్థమవుతాం కార్తీక సోమవారం ఆదివారం వస్తుందా అలాగే మొక్కోటి ఏకాదశి పది రోజులు ఉంటుందా ఎందుకు ఉంటుంది కానీ ఎందుకు చేయవలసి వస్తుంది ఎవరిని మనం మనకి కల అక్కడికే వెళ్ళాలనే ఉద్దేశంతో ఒక కోటి మంది వెడుతుంటే వాళ్ళు మాత్రం ఏం చేస్తారండి పది రోజులు ఏమిటో మరే ఏడాది అంతా అంటారు ఏకాదశి అంటారు అయిపోయి ఇంక దాని ప్రాధాన్యం పోయి ఎంత వల్ల వస్తుందంటే మన వెర్రి వల్ల వస్తుంది మన వెర్రి ఆ ఒక్కరోజు గుళ్ళోకి వెళ్ళిపోతే ఏదో అయిపోతుంది ఏమవుతుంది తొక్కిసలాటవుతుంది ప్రాణాలు పోతాయి అందుకని మనకి దగ్గరుండే ఆంజనేయ స్వామి ఆలయం ఉంది అయ్యప్ప స్వామి ఆలయం ఉంది శివాలయం ఉంది బోర్డు ఆలయాలు ఉన్నాయి ఎక్కడో ఒకడికి ఎడతాం దేవుడు దానం పెట్టుకుంటాము నష్టం వచ్చిందా శివుడు ఏమైనా కొడతాడా ముక్క టేకాసాడు నా దగ్గరికి ఎందుకు వచ్చాను విష్ణుమూర్తి ఏమైనా సన్మానం చేస్తాడా దేవతల మధ్యలో ఈ విభేదాలు పెట్టుకుని అజ్ఞానంతో ఆలోచించకూడదండి దైవ దర్శనం ముఖ్యమంతే శూన్యలింగస్య పూజనము ఏ శివాలయం అయితే నిరాదరణకు గురైందో ఏ రామాలయం అయితే నిరాదరణకు గురైందో ఏ శివ్ కృష్ణాలయం అయితే నిరాదరణకు గురైందో అటువంటి ఆలయాన్ని ఎవరన్నా పునరుద్ధరిస్తే అశ్వమేధయాగం చేసిన దాంతో సమానం అన్న ఇప్పుడు గుళ్ళో కడితే ఏం జరుగుతుందండి పా పోత్పాత గుళ్ళొక ఏం చేస్తాం మనం స్తోత్ర ధ్యాన నది ప్రదక్షిణ సపర్య ఆలోకన ఆకర్ణనై దేవుణ్ణి స్తోత్రం చేస్తాం ధ్యాన స్తోత్రం చేసి బయటకు వచ్చిన వెంటనే ఓ మూల కూర్చుని కాసేపు ధ్యానం చేసుకోవాలి గుళ్ళోకొచ్చి వెంటనే ఆర్టీసీ బస్సు దిగిన వెంటనే ఇంటికి పారిపోయినట్టు పారిపోకూడదు దైవ దర్శనం అయ్యాక ఆ ప్రసాదం ఏదో చేతులో పడ్డాక అది పట్టుకొని బయటకొచ్చి మెట్ల మీద కూర్చోవాలి ఒక్క ఐదు నిమిషాలు కూర్చోవాలి ఏదో మరీ పుణ్యతిథుల్లో ఎక్కువ మంది ఉన్నప్పుడు కూర్చోవడం వీలు కాకపోవచ్చు మామూలు రోజుల్లో ఇబ్బంది ఏముంది కూర్చోవాలి కూర్చొని ఏం చేయాలి లోపల మనం చూసినటువంటి దేవతామూర్తిని మనస్సులో ఊహించుకుని ధ్యానం చేయాలి దాన్ని ధ్యానం అంటారు ఎందుకంటే ఆ మూర్తిని ఎక్కువసేపు చూడడానికి మనకు అవకాశం ఉండదు అక్కడ వరుస ఎక్కువ మంది ఉంటారు అక్కడ కార్యకర్తలు ఉండి వెళ్ళండమ్మా వెళ్ళండమ్మా మిగిలిన వాళ్ళు చూడాలి కదా అంటారు మరి వారి ధర్మం వారు చేయాలి కదా అందుకని మనం బయటకు వచ్చి వాటి కాస్త మెట్లులా ఉంటాయి కదా అక్కడ కూర్చుని కొబ్బరికాయ అక్కడ కొట్టుకుని అది అక్కడ తినే కళ్ళేది ఇంటికి వెళ్ళి తినొచ్చు మళ్ళీ దాన్ని కొట్టడానికి అదే అరుగు ఇక్కడ మనకు అర్పూర్తంతా అలాగే ఉండదు ప్రసాదం అక్కడ తినమని ఎవరూ చెప్పలేదు ఇక శివప్రసాదం ఇంటికి పట్టుకెళ్ళచ్చు ఇంటికి పట్టుకెళ్ళకూడదు శివుడి మీద పెట్టిన నిర్మాల్యం మాత్రమే ఆకులు పువ్వులు ఏవైనా పాదుకల రూపంలో ఇస్తే వాటిని ఇంటికి పట్టుకెళ్ళొద్దు నందీశ్వరుడు మీద పెట్టమన్నారు అది కూడా అపచారం అని కాదు నందీశ్వరుడు కైలాసంలో అపారమైన సేవ శతాబ్దాల తరబడి చేశాక శివుడు పులకించిపోయి నందీశ్వర ఎంతో సేవ చేసేవయ్యా ఏదైనా వరం కోరుకుంటే నందీశ్వరుడు ఏం కోరాడో తెలుసా పలానా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతానని అనలేదు అది కాదు అడగాల్సింది ఆయన్ని బయటకు వచ్చిన తర్వాత అక్కడ అక్కడ ధ్యానం చేయడం అక్కడ మెట్ల మీద వీలు కాదు కాబట్టి కాసేపు కూర్చొని ఆ మనస్సుని మనస్సులో మన మూర్తిని మనస్సులో నిలుపుకుంటే అది ధ్యానం అవుతుంది ఖచ్చితంగా అలాగ మనం మనశ్శాంతిగా ఉండి ఇతరుల్ని మనశ్శాంతిగా ఉంచాలి స్తోత్ర ధ్యాన నతి నమస్కారం చేయడం దేవాలయంలో పెడితేనే కదా నమస్కారం చేసి ప్రదక్షిణ మూడు ప్రదక్షిణాలు చేస్తాం ఖచ్చితంగా ఎందుకంటే ఒక ప్రదక్షిణం ద్వారా తమో గుణాన్ని వదిలేయాలి నిద్ర ఆలస్యం బద్ధకం హింస లాంటివి వదిలేయాలి రెండో ప్రదక్షిణం ద్వారా రజోగుణం వదిలేయాలి పంతాలు పట్టింపులు కక్షలు కార్పణ్యాలు రాగద్వేషాలు వదిలేయాలి మూడో ప్రదక్షిణ ద్వారా సత్వగుణం కూడా వదిలేయాలి సత్వగుణం అంటే ఇలాంటివి వినడం శాంతంగా ఉండడం గుళ్ళోకి వెళ్ళడం బాధ్యతగా ఉండడం అన్నీ మంచిదే మంచి పుస్తకాలు చదవడం మంచిదే కానీ అది కూడా రెండు ప్రమాదాలు తెచ్చి పెడుతుంది ఒకటి అహంకారం నేను అసలు ఈ గుళ్ళోకి వెళ్లకుండా ఒక్కరోజు కూడా లేనండి పదేళ్లలో నేను ఎవడు చెప్పమన్నాడు ఈ విషయం ఎక్కడ ఇదే అహంకారం దీని సాత్విక అహంకారం అంటారు అంటే నువ్వు పదేళ్ల పాటు వెళ్ళానని చెప్పుకోవడానికి గుళ్ళోకి వెడుతున్నావు కానీ దర్శనం కోసం కాదు ఇంకోటి ఏంటంటే చాదస్తం వస్తుంది సత్వగుణం ద్వారా అంటే రోజు వెళ్ళడం అలవాటు పడ్డాం అనుకోండి మంచిదే కానీ ఒకరోజు ఏదైనా వీలుగాక అనుకో ఇంకా ఆ రోజు పేపర్ రాకపోయినా సరే గుళ్ళోకి వెళ్ళలేదు అందుకే పేపర్ రాలేదు గుళ్ళోకి వెళ్ళలేదు అందుకే పాలు రాలేదు గుళ్ళోకి వెళ్ళేది అందుకే మాడికి జ్వరం వచ్చింది పెట్టేసుకుంటానికి దీన్ని చేదస్తామంటారు గుళ్ళోకి వెళ్ళకపోబట్టి పేపర్ రాలేదు కాదు ఆగస్టు పదహారు అందుకే పేపర్ రాలేదు ఆగస్టు పదిహేను సెలవు కదా మర్నాడు ఎలా వచ్చింది శివరాత్రి మర్నాడు పేపర్ రాదు వినాయక చవితి మర్నాడు పేపర్ రాదు దీపావళి మర్నాడు పేపర్ రాదు నీ అజ్ఞానం కొద్ది నువ్వు వద్దీ మానేసి గుళ్ళోకి వెళ్ళేది కాబట్టి పేపర్ రాలేదంటున్నాను ఎందుకంటే పేపర్ వస్తే కానీ నేను మోషన్ అవ్వదు అది సమస్య కొంతమందికి ఆ సమస్య ఉంటుంది పాప పేపర్లో దుర్వార్తలు చూసి మూడు బా మూడు మూడు లారీలు ఢీ ఇరవై మంది ఠ అనగానే ఈయన బాత్రూమ్ కడతాడు కొంతమంది మన మనస్థితి అటువంటిది పాప ఏదో వార్త చెవిని పడితే కానీ వాడికి అవదాం వాడు గొడవ వాడిది కొంతమంది కాఫీ పడితే కానీ ప్రాణం నిలబడదు వాళ్ళు ఏం చేస్తారు చచ్చిపోతారు ఈ ఆగస్టు పదహారు నాడు శివరాత్రి పన్నాడు దీపావళి పన్నాడు వీళ్ళ పని అయిపోయినట్టే ఏదో ఒట్టి పాతపేపర్ అన్న వాడు చేతులు పెట్టాలి ఇలా ఏది చాదస్తం చేసుకోకూడదండి ఆ వేళ్ళు వీడు కాకపోతే వెళ్ళలేదు శివుడికి ఏమైనా కోపం వస్తుందా నీకోసం ఆయన చూస్తున్నాడా అంటే సత్వగుణాన్ని కూడా వదిలేమని ఎందుకు చెబుతున్నారంటే చాదస్తంగా పెరగనీకు అహంకారం పెరగనీకు దాన్ని మంచి గుణంగా మార్చుకుని హాయిగా చేసుకో అది ప్రదక్షిణం నాది ప్రదక్షిణ సపర్య దేవాలయానికి మీరు ఏ రకమైన సేవ చేసినా దైవ సేవ చేసినట్టే అది ఓడవచ్చు కడగచ్చు ఏదైనా చేసి అంతేకాదు ముందు మన ఇల్లు మన వీధి శుభ్రంగా ఉన్నాయా లేదా అని చూస్తే ఇక్కడ ఉన్న ఏకామరనాథుడు మిమ్మల్ని కాపాడుతాడు ఖచ్చితంగా మన ఇంట్లో అన్ని చెత్త కింద పెట్టుకుని బాత్రూములు కంపొస్తూ ఉంటే మన మంచాల మీద బట్టలు ఏవి తీయకుండా మా మాసిపోయిన బట్టలు అలాగే పెట్టి నువ్వు పెద్ద పట్టుబట్ట కట్టేసి గుళ్ళోకి వచ్చానంటే ఉపయోగం ఏం లేదు ఇక్కడ ముందు ఇంట్లో ఇల్లు బాగు చేసుకో మన ఇల్లు మన ఒళ్ళు శుభ్రంగా ఉండాలి మన వీధి అశుభ్రంగా ఉందంటే మందే పూచి ఇది మీ వీధి కాదండి ఏకాంబరనాథుడు ఉంటున్న వీధి ఆయన వీధి బాగు చేయాల్సిన పూచి మీ మీద ఉంది మున్సిపాలిటీ వాళ్ళ మీద కాదు మనం ఇక్కడ ఉంటున్నాం కదా అదే సపర్య గుళ్ళోనే సేవ చేయక్కర్లేదు వీధిలో సేవ చేసిన అనాథలకు సేవ చేసిన వృద్ధులకు సేవ చేసిన ముందు మన తల్లిదండ్రులకు సేవ చేసిన అది దైవ సేవ కిందే లెక్క సపర్య ఆలోకన అంటే చూడడం గుళ్ళోకి వెళ్ళామంటే దేవుణ్ణి వీలైనంతసేపు చూడాలి పారిపోదామని చూడద్దు అక్కడ ఇబ్బంది ఉంటే వాళ్ళు చెప్తారు అర్చకులు వాళ్ళు వెళ్ళండమ్మా వెనకాల జనం అంతవరకు చూడాలి మన కర్మ ఏమిటంటే గుళ్ళోకి వెళ్ళి కళ్ళు మూసుకుంటాం ఎందుకో తెలియదు ఎందుకంటే దౌర్భాగ్యం ఇంకోటి లేదు నిన్ను చూడనిచ్చేదే రెండు నిమిషాలు ఆ రెండు నిమిషాలు నువ్వు కళ్ళు మోసుకోవాలి నీకేం కనపడ్డాయి ఏమీ కనపడేది నీ గుడిద్దానని నీకు కనపడింది ఆ రెండు నిమిషాలు ఆ దివ్యమంగళ మూర్తిని పైనుంచి కిందికి కింది నుంచి పైకి పైనించు కిందికి కింది నుంచి పైకి చెంపకసౌక పౌగంధి గల సత్కచ అక్కడి నుంచి మరాళి ఈమంత గమనా మహా లావణ్య వ్యాస వ్యాసమహర్షి లలితా సహస్రంలో వర్ణిస్తాడే ఇరవై శ్లోకాల్లో వరుసగా నలభై నామాల్లో అమ్మవారి యొక్క స్వరూపాన్ని వర్ణిస్తాడు ఆ స్వరూపాన్ని మొత్తం పైనుంచి కిందికి చూడాలి కింద నుంచి పైకి చూడాలి ఆలోకనం అంటే అర్థం ఇది మీ ఇంట్లో పూజా మందిరంలో విగ్రహాల విషయంలో మీరు ఇలా చూసినా అక్కడి నుంచి రారు ఆ ఇంట్లో అశుభాలు జరగవమ్మా నేను గ్యారంటీ ఇస్తున్నా మీ విగ్రహాలు మీరు చూడండి మీరు చూడండి మీరు చూడండి దైవారాధన అంటే దర్శనం ఊరికి నీళ్లు పోసి ఆకులేసి నాన గొడవ చేసేయడం కాదు అది గుళ్ళో చేస్తారు ఇంట్లో ఎందుకు ఇంట్లో దైవారాధన అంటే ఆ విగ్రహాన్ని మనం పైనుంచి కిందికి కింది నుంచి పైకి చూడాలి ఒక్కొక్క నామం చదువుతూ చూడాలి అప్పుడు దృష్టి నిలబడుతుంది మనస్సు లగ్నం కావడం అంటే ముందు కన్ను లగ్నం అయితే మనస్సు లగ్నం అవుతుంది అప్పుడు మీ ఇంట్లో ఒక దేవాలయం మీరు బయటకు కూడా రావక్కర్లేదు మీ ఇంట్లోనే ఉన్నాడు పరమశివుడు మీకు మీకు మనస్సు లగ్నమైతే దేవుడు మీ దగ్గరే ఉన్నాడండి ఆలోకన చూడడంలో అంత పుణ్యం ఉందండి అదే దేవాలయంలో విశేషమైన అలంకారం చేస్తారు చూడ్డానికి ఇంకాస్త బాగుంటాయి విగ్రహాలు అందుకని చూడనించినంతసేపు రెప్పపాటు కూడా వెయ్యకుండా చూడాలన్నంత భక్తి ఉండాలి గోపికలు శ్రీకృష్ణుడిని అలాగే చూసి అనుకునేవారట ఆ పగలల్లా ఎక్కడో అడవిలో తిరుగుతాడు గోవులను కాసుకుంటూ సాయంత్రం ఎక్కడికి వస్తాడు యమునా నదీ తీరంలో మురళీగానం చేస్తాడు మేమేమో పనులన్నీ మానేసి ఆయన చూడడానికి ఇక్కడికి వచ్చి కూర్చుంటాం అప్పటికే చీకటి పడిపోతుంది చీకటి కారణంగా కొంత కనపడదు మా కళ్ళు మాకేమో డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వచ్చాయి కాబట్టి కొంత కనపడవు ఆ పైన పోనీ సరిగ్గా చూద్దామంటే ఈ దిక్కుమాలని రెప్పలోటి అడ్డంగా ఉన్నాయి ఈ రెప్పలు లేకుండా ఉంటే శ్రీకృష్ణుడిని రెప్పార్పకుండా చూసేవాళ్ళం కదా అనుకున్నట్టు గోపికలు అది గోపికల భక్తి గోపికల భక్తి బొమ్మరిపోతున్న గారు భాగవతంలో వర్ణిస్తాడు రెప్పలు అడ్డముఖజే దేల విధాత క్రూరుడై ఏమిటి దుర్మార్గుడైన బ్రహ్మదేవుడు మా రెప్పల్ని మాకు అడ్డం చేశాడు ఏమిటి గోల కనురెప్ప కనురెప్పలు లేకుండా కళ్ళు ఉంటాయా కానీ వాళ్ళ భక్తి ఎలా ఉంది అంటే ఒకటి లేకుండా ఉంటే అలా చూసేవాళ్ళం కదా అంటే భగవంతుడిని చూడటంలో వాళ్ళకి అంత తపన ఉంది మనకు కూడా అంత తపన ఉండాలి సపర్య్యాలో కన ఆ కన్ననై వినాలి ఎలాంటి మాటలు చెబుతుంటే వినాలి మనం ఎంత చూసినా కష్టం ఎలా ఉంటుందో మన అనుభూతి తెలియదు గ్రంథం చదివితే మీలో చాలామందికి అర్థం అవుతుందో లేదో తెలియదు ఆ సమయం ఉంటుందో లేదో తెలియదు సంసారానికే సరిపోతుంటే పైగా మన బతుకులకి సంసారం కంటే ఎక్కువ స్మార్ట్ ఫోన్ ఒకటి వచ్చింది కదా ఇలా పట్టుకుని కెలకడమే సరిపోయాయి పైనుంచి కిందికి పై కింది నుంచి పైకి ఇంక నువ్వు శాస్త్రాలు ఏం చదువుతావు భగవద్గీత ఏం చదువుతావు అందుకే స్మార్ట్ ఫోన్ యుగంలో మమ్మల్ని పుట్టించాడు భగవంతుడు మీరు చెప్పండ్రు అబ్బాయి వాళ్ళు ఎవరో చదవరు అందుకని ఇటువంటి దాంట్లో ఏమిటి మీరు ఎవరు చదవలేరు కాబట్టి భగవంతుడు మాకు ఇద్దరికో ముగ్గురికో ప్రవచనాలు చెప్పే వాళ్ళకి కాస్త తెలివితేటలు ధారణ శక్తి అన్నీ ఇచ్చి మీరు జరగండి రాబా మీరు చెప్పండి జనం బాగుండాలి కదా అన్నాడు ఇగో వినడానికి ఇన్ని వేల మంది వచ్చారే జనం బాగుపడతారు దేశం బాగుంటుంది వినడానికి ఇది ఉదాహరణ అమ్మా ఇది ఉదాహరణ ఇంకేం